श्रीमान गार्ड आपका निरीक्षण के लिए।
దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా స్థిరైరంగైః.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని పెద్దూరు అపెరల్ పార్క్ లో పంక్చుయేట్ వరల్డ్ ప్రైవేట్ లిమిటెడ్ టెక్స్ పోర్ట్ యూనిట్లను ప్రారంభించిన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. అపేరల్ పార్క్లో తదితర వస్త్ర ఉత్పత్తులు పరిశీలించిన మంత్రులు అనంతరం స్టిచింగ్ చేస్తున్న మహిళలతో మాట్లాడారు. పంక్చుయేట్ వరల్డ్ ప్రైవేట్ లిమిటెడ్ టెక్స్పోర్ట్ లో పనిచేస్తున్న మహిళలకు ఉపాధి, ఆర్థిక అంశాలపై వారితో మాట్లాడిన మంత్రులు. మంత్రి పొన్నం ప్రభాకర్ సిరిసిల్ల టెక్స్టైల్ రంగం అభివృద్ధి నేను పార్లమెంట్ సభ్యుడిగా శ్రీధర్ బాబు మంత్రిగా కావూరి సాంబశివరావు హయాంలో తీసుకురావడం నుండి అనేక రకాలుగా అభివృద్ధి చేశాం. వర్క్ టు ఓనర్ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ హయాంలో అభివృద్ధి చేశాం. ముఖ్యమంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, నేను చేనేత రంగానికి సంబంధించి అనేక ఉపాధి కార్యక్రమాలు చేపట్టాం. జీవో నంబర్ ఒకటి ద్వారా ప్రభుత్వానికి ఉపయోగపడే వస్త్రం తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చాం. స్కూల్ పిల్లలకు, మహిళా సంఘాలకు ఉపయోగపడే చీరలు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. విద్యుత్ ఇబ్బందులు లేకుండా చేశాం. చేనేత రంగానికి ఆనాడు ఇబ్బందులు ఉంటే మహిళా సంఘాలకు ఐదు లక్షల చొప్పున ఇచ్చి పన్నెండు వేలకు పైగా సిరిసిల్ల ప్రాంతానికి అంత్యోదయ కార్డులు ఇచ్చాం. ఆత్మహత్యలు వద్దు అని ధైర్యం చెప్పడానికి ర్యాలీలు చేశాం. సన్న బియ్యం పంపిణీ ప్రారంభించాం. దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. మీరు పాలించే బీజేపీ రాష్ట్రాల్లో ఒక్కదగ్గరైన సన్న బియ్యం ఇస్తున్నారా? బండి సంజయ్ చెప్పాలి. ఫ్లెక్సీలో మా నరేంద్ర మోడీ ఫోటో లేదని అడుగుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి వస్త్ర పరిశ్రమ మీద పన్నులు లేవు. మీరు జీఎస్టీ వేశారు, ముందు దానిని తొలగించు. ఈ ప్రాంత అభివృద్ధికి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేయి. ఈ ప్రాంత అభివృద్ధికి అండగా ఉంటాం. వర్క్ టు ఓనర్ కార్యాచరణ త్వరలోనే తీసుకుంటాం. జ్యోతిరావు ఫూలే జయంతి మన అందరికీ స్ఫూర్తిదాయకం.
ఐదు రోజులు ఎక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి వాళ్ళు?
అరే అరే అరే
ఈ ఫ్యాక్టరీ ట్రైనింగ్ ఏం చేస్తారు? ట్రైనింగ్ ట్రైనింగ్ కనుక్కో, వన్ మంత్ అలా మళ్ళా మీ భోజనం ఎట్లా, ఉండేది ఎట్లా, ఎక్కడ ఇంటికి వెళ్ళి రావాల్సింది.
కిరణ్ వెనకరా.
ఈ ట్రైనింగ్ ఎందుకు చేయాలనుకుంటున్నారు? మంచిగా చేసుకుంటే ఇందులోనే జాబ్ వస్తుంది.
మన కొంచెం జరగరా.
ట్రైనింగ్ ఎన్ని రోజులు చేసావు?
నిలవడమ్మా నిలవడమ్మా.
ఇందులో నీకు జాబ్ వచ్చేసింది. ఎంత ఇస్తున్నారు ఇప్పుడు నేను మంత్లీ? They are you are paying monthly.
లోపలికి వచ్చిందంటే టచ్ అయితే సార్ హ్యాంగర్ ఇది రాదు సార్. అది ట్రిప్ అయిపోతుంది. అది ఇప్పుడు ప్రెస్ చేస్తే హ్యాంగర్స్ మూవ్ అవుతాయి. మూవ్ అవుతాయి.
ఏ ఏ, ఏ, శ్రీకాంత్.
ఒక నిమిషం అన్న, కొద్దిగా సైడ్ అన్న, నువ్వు సైడ్ ఇస్తే అది గ్రిప్ అవుతుంది. మీరు లోపల పోతే పోతేనే ఒకరు పోతారు, ఒకరు పోరు. నేను అన్న డిజైన్ చేసింది.
అరే కిరణ్,
చూడండి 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 ఎట్లా అన్న అన్న madam
madam hand hand madam జరగండి మేడం మీరు జరగండి మేడం.
రండి. అంటే ఆపరేటర్ దగ్గరికి అదే వస్తుంది.
గారికి వేదిక ఆసీనులు. ఇప్పటివరకు సిరిసిల్ల జిల్లాకు సంబంధించి మరి ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రాముఖ్యత విషయంలో, విశిష్టత విషయంలో మరి మా మహేందర్ రెడ్డి గారు చెప్తూ చెప్తూ వస్తూ ఇక్కడ చాలా వరకు ఒక సామాజిక స్పృహతో సమస్యలను వాటంతటే వారు పరిష్కారం చేసే క్రమంలో చరిత్రలో కూడా ఈ ప్రాంతానికి ఒక పేరుందని వారు చెప్పటం, అదేవిధంగా నేతన్నలకు నిలయమైన ఈ సిరిసిల్ల నేతన్నలతో పాటు ఈరోజు వ్యవసాయంపై ఆధారపడి ఉన్న మా రైతు సోదరులు, వారి కుటుంబ సభ్యులు.
విధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ప్రిన్సిపల్ సెక్రటరీ, మన రాజన్న సిరిసిల్ల జిల్లా ధార్మిక కార్మిక క్షేత్రంగా వెలుసులుతున్న సందర్భంగా ఓవైపు కార్మిక క్షేత్రంగా సిరిసిల్ల పట్టణంలో, మరోవైపు వేములవాడ పట్టణంలో ధార్మికంగా ఆధ్యాత్మిక వేములవాడ రాజన్న ఆలయం దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి మేము మొదటి నుంచి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తొలినాళ్ళ నుండి కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఎక్కడా ఆగదు. జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుని పోతామన్న మాట చెప్పిన దానికి కట్టుబడి అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ప్రధానంగా నేతన్నలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని, ఎలాంటి సమస్య తలెత్తకూడదని చెప్పని గతంలో ఉన్నటువంటి బతుకమ్మ చీరలకు సంబంధించిన బకాయిలను కూడా చెల్లించడానికి పెద్దలు బాగా గుర్తు, వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి అనేక సందర్భాల్లో తీసుకుపోయిన సందర్భంలో దఫల వారీగా గతంలో ఉన్నటువంటి బతుకమ్మ చీరల బకాయిలను కూడా చెల్లింపు చేసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ నేతన్నలకు మరింత ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పని లక్షలు లక్ష రూపు రుణాలను మాఫీ చేయాలని కూడా ఇటీవల లక్ష లోపు రుణాన్ని కూడా మాఫీ చేసిన సందర్భం. అదేవిధంగా అనేక కార్యక్రమాలలో నేతన్నలను చేరుస్తూ నేతన్నలకు పని కల్పించాలని చెప్పిన లక్ష్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా తల్లులందరికీ సుమారు అరవై నాలుగు లక్షల పైచిలకు మహిళా తల్లుంటే వారందరికీ కూడా నాణ్యమైన చీరలను, మన తెలంగాణలో సారే చీర అంటాం మనం, ఆ రోజు ఆడబిడ్డలను గౌరవించుకునే విధంగా ఇచ్చేటువంటి చీరలను కూడా రెండు రెండు చీరలు ఇవ్వాలని చెప్పని కోటి ముప్పై లక్షల చీరలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నేతన్నలకే పని కల్పించని ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ఇక్కడ సిరిసిల్లలో శివభాగం ఉన్నటువంటి నేత కార్మికులకు మరమగ్గాలకు పంపించి కనిపించేటువంటి కార్యక్రమం, అదేవిధంగా కార్యక్రమాన్ని కార్మికులు పని కల్పించే కార్యక్రమం చేసుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా, వర్కర్ టు ఓనర్ పథకాన్ని కూడా గౌరవ శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ గారు దాన్ని కూడా మనం వీలైనంత తొందరలో కూడా అమలు చేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు పని కల్పించే విధంగా షెడ్లు ఉన్నటువంటి దాన్ని ఉపయోగం తీసుకునే విధంగా చేసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయాలని చెప్పిన సందర్భంగా నేతా కార్మికులకు చేతి నిండా పని కల్పించే విధంగా మీరు ఇప్పటికే అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇప్పుడు నేతలందరూ కూడా పని కల్పించే తనలో మనం బిజీగా ఉన్న సందర్భంలో వారి వ్యక్తిగత కష్ట సుఖాల్లో పాల్పంచుకున్నటువంటి కార్యక్రమాలను తీసుకొని మరింత ముందుకు పోవాలని, ఇక్కడ కాటన్ పరిశ్రమ కానీ, పాలిస్టర్ సంబంధించిన పరిశ్రమ కానీ, ఇంక ఇతరత్ర దీనికి అనుబంధంగా ఉన్నటువంటి